హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఈ వీడియోలో మనం వైఎస్ఆర్ సిపి అంటే ఏపీలో అధికారంలో ఉన్న వైసీపీ పార్టీకి సంబంధించి మేనిఫెస్టో అయితే విడుదల కానుంది. సో మేనిఫెస్టోలో ఏ ఏ పథకాలు అయితే తేబోతున్నారు, అదేవిధంగా ఎప్పుడు ఈ మేనిఫెస్టో రిలీజ్ చేస్తారు, ఇప్పటి వరకు అంటే ఈ మధ్య కాలంలో రిలీజ్ చేసిన పథకాలు ఏంటి, వాటికి సంబంధించి డబ్బులు ఇంకా చాలా మందికి అయితే పడలేదు, ఎప్పుడు పడతాయి ఏంటి అని కంప్లీట్ వివరాలు అయితే కనుక ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో తప్పకుండా లైక్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ కూడా చేసుకోవడం, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే బెల్ ఐకాన్లో ప్రెస్ చేసి దాంట్లో ఆల్ అనే ఆప్షన్ ఎంచుకోవడం మర్చిపోకండి. అలాగే వీడియోని లైక్ చేసినట్లయితే నేను నెక్స్ట్ చేసే వీడియోస్ కూడా మీకు నోటిఫికేషన్ అయితే రావడం జరుగుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, అధికార వైఎస్ఆర్సీపీకి సంబంధించి ఎన్నికల మేనిఫెస్టో ఆల్మోస్ట్గా సిద్ధమైపోయిందని అయితే చెప్తూ ఉన్నారు. ఇక ఈ మధ్యకాలంలోనే అనేక పథకాలకు సంబంధించి ఏపీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అయితే డబ్బులు అయితే విడుదల చేయడం జరిగింది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ ఈ మధ్యకాలంలో రిలీజ్ చేసిన మొదటి పథకం చూసుకుంటే విద్యాదీవెనకు సంబంధించి విద్యార్థులందరికీ అమౌంట్ అయితే విడుదల చేశారు. అయితే ఇంకొంతమందికి విద్యార్థులకి ఇంకా విద్యాదీవెన పడలేదని అయితే చెప్తున్నారు తల్లుల అకౌంట్లో. అదేవిధంగా తర్వాత రిలీజ్ చేసిన పథకం అయితే డ్వాక్రా మహిళలకు సంబంధించి రుణమాఫీకి సంబంధించి అయితే ఈ ఆసరాకు సంబంధించి డబ్బులు అయితే విడుదల చేశారు. అలాగే నెక్స్ట్ చూసుకున్నట్లయితే మహిళలకు సంబంధించి మరొకసారి ముఖ్యమైన పథకం ysr cheyutha అంటే పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు ఎవరైతే ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ మహిళలు ఉన్నారో వాళ్ళకు కూడా అమౌంట్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. అయితే ఇంకా వారు చాలా మంది అయితే ఎదురు చూస్తున్నారు, అమౌంట్ అయితే పడలేదు. ఇక అలాగే రైతు భరోసాకు సంబంధించి రైతుల కోసం కూడా రీసెంట్గానే అమౌంట్ అయితే విడుదల చేయడం జరిగింది. అయితే నిన్నటి రోజు జరిగిన సభలో అయితే కనుక సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ డబ్బుల కోసం అయితే కనుక ఎవ్వరు కూడా కంగారు అయితే పడవద్దు, ఎందుకంటే చాలామంది వెయిట్ చేస్తున్నారు ఈ ysr cheyuthaకు సంబంధించి అంటే పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు ఇంకా చాలామంది అకౌంట్లో పడలేదు. ఒక పక్క ఎన్నికల కోడ్ అయితే వచ్చేస్తుంది, అంటే ఇంచుమించుగా ఎన్నికల కోడ్ ఈ రెండు రోజుల్లోనే ప్రకటించేస్తారని సీఎం జగన్ గారే స్వయంగా చెప్పడం జరిగింది. రానున్న రెండు రోజుల్లో ఎన్నికల కోడ్ అయితే అమల్లోకి అయితే ప్రకటించడం జరుగుతుంది. ఈసీ ఎన్నికల షెడ్యూల్ అయితే ప్రకటించే అవకాశం ఉంది, ఎన్నికలు కూడా అమల్లోకి వస్తుంది కాబట్టి. సో పథకాలకు సంబంధించి డబ్బులు ఇంకా ఎవరెవరికి పడలేదో వారెవ్వరూ కూడా కంగారు అయితే పడొద్దు. అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా అంటే ఎవరైతే అర్హ అర్హుల లిస్టులో ఉన్నారో వారందరికీ కూడా ప్రతి ఒక్కరికి అమౌంట్ అయితే ఖచ్చితంగా అకౌంట్లో వేయడం జరుగుతుంది అన్నారు. నిన్నటి రోజు జరిగిన సభలో కూడా ఎవరైతే ఈ మహిళలు ఉన్నారో ఈ యొక్క ఈబీసీ నేస్తం పథకం కింద అయితే కనుక మరో పదిహేను వేల రూపాయలు అయితే విడుదల చేయడం జరిగింది. అగ్రవర్ణ కులాలలో ఎవరైతే పేద మహిళలు ఉంటారో నలభై ఐదు నుంచి అరవై ఏళ్లలోపు పేద మహిళలు ఎవరైతే ఉంటారో అగ్రవర్ణ కులాల్లో వారికి వారందరికీ కూడా ఈబీసీ నేస్తం పథకం కింద అయితే కనుక పదిహేను వేల రూపాయలు విడుదల చేయడం జరిగింది. వారిలో కొంతమందికి మాత్రమే అమౌంట్స్ అయితే పడ్డాయి. అయితే ఈ రోజు నుంచి అమౌంట్లు పడుతున్నాయని చెప్తున్నారు. చాలా జిల్లాల్లో అయితే కనుక వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి అమౌంట్స్ అయితే పడుతూ ఉన్నాయి. అలాగే ఈబీసీ నేస్తం పథకాలు కూడా డబ్బులు అయితే పడుతున్నాయి. మనందరికీ తెలుసు, కొన్ని లక్షల మందికి అయితే ఒకేసారి బటన్ ద్వారా బటన్ నొక్కడం ద్వారా అమౌంట్ అయితే విడుదల చేయడం జరుగుతుంది. అయితే బ్యాంకు నియమాల ప్రకారం ఒకే రోజు అన్ని లక్షల మందికి అమౌంట్ అయితే విడుదల చేయడం కుదరదు కాబట్టి పెర్ డే ఎంతమందికి అంటే ఐదు నుంచి పదివేల మంది వరకు కూడా అమౌంట్స్ అయితే విడుదల చేసుకుంటూ వెళ్తుంటారు వాళ్ళ బ్యాంక్స్ సంబంధించి రూల్స్ ప్రకారం. సో ఒక్కొక్కరికి వారు ఒక రోజు కొంతమందికి ఒక రోజు కొంతమంది చొప్పున మొత్తం అమౌంట్స్ అయితే పడడం జరుగుతుంది. అయితే నిన్నటి రోజు జరిగిన సభలో సీఎం జగన్ గారు స్వయం చెప్పారు, ఎవరు కంగారు అయితే పడొద్దు, ఒక వారం రోజులు అటైనా ఇటైనా కూడా ఖచ్చితంగా అమౌంట్ అయితే మీ అకౌంట్లోకి పడుతుంది అని. ఎందుకంటే ఎన్నికలు కూడా అమల్లోకి వచ్చిన తర్వాత సాధారణంగా పథకాలు అయితే అమలు చేయడానికి కుదరదు. కానీ ఎన్నికలు కూడా రాకముందు అమలు చేసిన పథకాలు అయితే కనుక అమౌంట్ వేసే అవకాశం ఉంది. ఎందుకంటే ఇప్పటికే బ్యాంకులకి ఈ గవర్నమెంట్ తరపు నుంచి, ప్రభుత్వం తరపు నుంచి ఇప్పటికే బ్యాంకులకి అయితే కనుక అమౌంట్ అయితే వెళ్ళిపోతుంది. కాబట్టి ఒకసారి అమౌంట్ మీ అకౌంట్కి సంబంధించి ట్రాన్స్ఫర్ అయిన తర్వాత కొంచెం ఆలస్యమైనా కూడా మీ అకౌంట్కి ఖచ్చితంగా ట్రాన్స్ఫర్ అయిపోతుంది. అంటే మీ పేరు మీద అమౌంట్ ఏదైతే బ్యాంకుకి వెళుతుందో ప్రభుత్వం తరపు నుంచి కాస్త ఆలస్యమైనా మీ అకౌంట్కి అయితే కనుక ట్రాన్స్ఫర్ చేస్తారని అయితే చెప్తున్నారు. సో ఒక వారం రోజులు అటైనా ఇటైనా ఖచ్చితంగా అమౌంట్ అయితే మీ అకౌంట్లో పడుతుంది. ఏ పథకానికి సంబంధించి డబ్బులు పడకపోయినా కంగారు అయితే పడద్దు. అంటే అర్హుల లిస్టులో పేరుండి కొంతమందిని అనర్హుల లిస్టులో పెట్టడం జరిగింది, అటువంటి వారికి తప్ప అర్హుల లిస్టులో పేరున్న ప్రతి ఒక్కరికి వారం రోజులు అటు ఇటు అయినా అంటే ఇంచుమించుగా పదిహేనో తారీఖు ఈ రోజు అయితే ఉంది, వారం రోజులు పైన వేసుకున్న మనం ఇరవై నుంచి ఇరవై ఐదో తారీఖు లోపల అయితే ఖచ్చితంగా అందరికీ కూడా అమౌంట్స్ అయితే పడిపోయే అవకాశం ఉంది. అదేవిధంగా ఇక ఎన్నికల మేనిఫెస్టో అయితే కనుక సిద్ధం చేసేసారు వైసీపీ వైసీపీ ప్రభుత్వం తరపు నుంచి అయితే. మనందరికీ తెలుసు రెండు వేల పంతొమ్మిదిలో కూడా వైసీపీ మేనిఫెస్టో అయితే విడుదల చేసింది. అందులో నవరత్నాల పథకాలు అయితే తీసుకురావడం జరిగింది. ఈ చాలా అమ్మఒడికి సంబంధించి చాలా పథకాలు అయితే తీసుకొచ్చారు. తొమ్మిది పథకాలు ఇళ్ల పట్టాలని, అలాగే రైతు భరోసాకు సంబంధించి వాహనమిత్ర, ఇలా తొమ్మిది పథకాలు అయితే తీసుకొచ్చారు. ఆల్మోస్ట్ ఎప్పుడు జరిగే సిద్ధం సభల్లో అయితే చెప్తున్నారు తొంభై నుంచి తొంభై ఎనిమిది శాతం నుంచి తొంభై తొమ్మిది శాతం వరకు అన్ని హామీలు అంటే ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చేశామని అయితే సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే చెప్తున్నారు. ఇప్పుడు మేనిఫెస్టోలో చూసుకున్నట్లయితే అంటే రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్కి సంబంధించి మేనిఫెస్టోలో చూసుకున్నట్లయితే గతంలో ఇచ్చిన ఈ నవరత్నాల పథకాలు కంటిన్యూ చేస్తూనే మరికొన్ని కొత్త పథకాలు అయితే ప్రవేశపెట్టే అవకాశం ఉందని చెప్తున్నారు. ఆల్మోస్ట్గా ఇప్పుడున్న సమాచారం ప్రకారం చూస్తే ముఖ్యమైన పథకం చూస్తే రైతులకు సంబంధించి అదేవిధంగా మహిళలకు సంబంధించి మేనిఫెస్టోలో అయితే పెద్దపీట వేస్తున్నారు. ముఖ్యంగా రైతులకు చూసుకున్నట్లయితే ఇప్పుడు ప్రతి సంవత్సరం ఇస్తున్న అంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి ఇస్తున్న రైతు భరోసా ఏదైతే ఉందో దాన్ని పదమూడు వేల ఐదు వందల రూపాయల నుంచి ఇప్పుడు ఒకసారి ఇరవై వేల దాకా కూడా పెంచే అవకాశం ఉందని చెప్తున్నారు. ఇదే విషయం గతంలోనే కేంద్ర ప్రభుత్వం కూడా రైతు భరోసా అయితే త్వరలోనే పెంచే అవకాశం ఉందని కూడా ఒకసారి అనౌన్స్మెంట్ అయితే చేయడం జరిగింది. సో ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం కూడా మరికొంత పెంచి రైతు భరోసా ఇరవై వేల రూపాయలు అయితే చేయబోతున్నారు. అలాగే రైతులకు సంబంధించి మరొక ముఖ్యమైనది మేనిఫెస్టోలో హైలైట్ అంశం కింద ఇదే రావచ్చే అవకాశం ఉందని చెప్తున్నారు. ఏంటి అంటే రెండు నుంచి రెండున్నర లక్షల వరకు రైతులకు రుణమాఫీ చేసే అవకాశం ఉంది. ఎందుకంటే పంటల మీద చాలామంది పెట్టుబడులు పెట్టి నష్టపోతూ ఉంటారు, రైతులు బయట అప్పులు చేస్తూ ఉంటారు. బ్యాంకుల ద్వారా తీసుకున్న అప్పులు కానీ అన్న ఉన్నట్లయితే రుణమాఫీకి సంబంధించి రెండు నుంచి రెండున్నర లక్షల వరకు రుణమాఫీ చేసే అవకాశం ఉందని చెప్తున్నారు. అది ఎంత అమౌంట్ అనేది అయితే మేనిఫెస్టోలో మనకి బయటికి రానుంది. అలాగే మహిళలు నెక్స్ట్ వచ్చి మహిళలకు చూసుకున్నట్లయితే కనుక ఇప్పుడు ఇస్తున్న డ్వాక్రా రుణమాఫీలు అవి కంటిన్యూ చేయడంతో పాటుగా మహిళలకు ఆర్థికంగా మరింత నిలదొక్కునేందుకు మరిన్ని పథకాలు అయితే తీసుకొచ్చే అవకాశం ఉందని చెప్తున్నారు. ముఖ్యంగా చూస్తే మహిళలకు ఉచిత బస్సు మన కర్ణాటక రాష్ట్రంలోనూ అదేవిధంగా తెలంగాణలో ప్రవేశపెట్టిన మహిళలకు ఉచిత బస్సు పథకం అయితే ప్రవేశపెట్టబోతున్నారని చెప్తున్నారు. ఇప్పటికే ఆర్టీసీ అధికారులతో చర్చలు అయితే జరిగాయి ఏపీ ప్రభుత్వం తరపు నుంచి. సో మహిళలకు ఉచిత బస్సు కూడా ఈ పథకం కూడా ప్రవేశపెట్టే అవకాశం ఉంది. అలాగే నెక్స్ట్ చూసుకున్నట్లయితే కనుక మహిళలకు ప్రతి నెల ఎవరైతే అంటే పేద మహిళలు ఎవరైతే ఉంటారో అందరికీ కాకపోయినా కొన్ని రూల్స్ అయితే పెడతారు కదా, మనకు ప్రతిసారి ఏ పథకం వర్తించాలన్నా కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి కాబట్టి వైట్ రేషన్ కార్డు ఉండాలి, కరెంటు బిల్, ఇట్లాంటి రూల్స్ ఉంటాయి కాబట్టి ఆ రూల్స్కి సంబంధించి సరిపోయే కొంతమంది పేద మహిళలకు అయితే కనుక ఎవరైతే ఉంటారో వారికి ప్రతి నెల కూడా కొంత అమౌంట్ ఇచ్చే అవకాశం ఉంది. ఇప్పటికే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో ప్రతి నెల రెండు వేల ఐదు వందల రూపాయలు ఇచ్చే పథకం అయితే పెట్టారు. అదేవిధంగా ఢిల్లీలో ప్రతి నెల వెయ్యి రూపాయలు అయితే కనుక పద్దెనిమిది ఏళ్ళు దాటిన ప్రతి మహిళకి ఢిల్లీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరికీ ఇవ్వబోతున్నారు. ఇక అలాగే ఏపీలో కూడా రెండు వేల ఐదు వందల నుంచి మూడు వేల రూపాయలు ఇచ్చే అవకాశం ఉందని అయితే చెప్తున్నారు మహిళలు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా. ఇక అలాగే అమ్మఒడికి సంబంధించి కూడా అమ్మఒడికి సంబంధించి కూడా ఒక కీలక నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. ఎలా ఎలా అని చూసుకున్నట్టయితే మనకి రెండు వేల పంతొమ్మిదిలో ఒక ఇంట్లో ఇద్దరు ఇద్దరు విద్యార్థులు ఉంటే ఇద్దరికి అమ్మఒడి ఇస్తామని అయితే చెప్పడం జరిగింది. అయితే కారణాలు కొన్ని కారణాల వల్ల కేవలం ఒక విద్యార్థికి మాత్రమే ఇవ్వడం జరుగుతుంది. అయితే ఈసారి మేనిఫెస్టోలో అమ్మఒడికి సంబంధించి ఇద్దరు విద్యార్థులు ఉంటే ఇద్దరికి కూడా అమ్మఒడి అయితే ఇస్తామని అయితే చెప్పే అవకాశం ఉంది. ఎందుకంటే గతంలో కూడా దీనిపై చర్చ జరిగింది. ఒక ఇంట్లో ఇద్దరు విద్యార్థులు ఉంటే ఇద్దరికి అమ్మఒడి అయితే వర్తింపజేస్తా చేసే అవకాశం ఉన్నట్లు చెప్తున్నారు. ఇక అలాగే పెన్షన్, ముఖ్యంగా పెన్షన్ ఎవరికైతే ఇస్తున్నారో ఒక ఇంట్లో ఒకరికి మాత్రమే వృద్ధాప్య పింఛన్ రావడం జరుగుతుంది. ఒకవేళ ఇంట్లో ఇద్దరు వృద్ధులుంటే ఇద్దరికైతే ఎవరు, ఇప్పుడు ఒకే కుటుంబంలో ఇద్దరికి పెన్షన్ అయితే ఇచ్చే అవకాశం ఉంది. దానికి సంబంధించి గతంలో అనౌన్స్మెంట్ కూడా ఆలోచిస్తున్నాం ఈ విషయం అయితే అని చెప్పడం జరిగింది. ఎందుకంటే ఒకే కుటుంబంలో ఇద్దరికి పెన్షన్ ఇచ్చే విషయం ఈ వృద్ధాప్య పింఛన్లు ఇద్దరు వృద్ధులు ఉంటే ఇద్దరికి కూడా పెన్షన్ వచ్చే అవకాశం ఉందని అయితే చెప్తూ ఉన్నారు. మేనిఫెస్టో రావాల్సి ఉంది. ఇక చాలామంది ఎదురు చూస్తున్నారు మేనిఫెస్టో ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుంది అని చెప్పేసి. ఇక పద్దెనిమిదో తారీఖున రాప్తాడులో జరిగే సభలో అయితే కనుక ఈ మేనిఫెస్టో ఆల్మోస్ట్గా సిద్ధమైంది. పద్దెనిమిదో తారీఖున అయితే కనుక పూర్తి స్థాయిలో మేనిఫెస్టో అయితే విడుదల చేయడానికి ఏపీ ప్రభుత్వం సన్నాహాలు అయితే చేస్తుంది. ఇక అలాగే విద్యార్థులకు సంబంధించి చూసుకుంటే ఇప్పటికే అమ్మఒడి వద్దనుకున్న వాళ్ళకైతే ఈ ట్యాబ్లు అయితే ఇస్తున్నారు కదా, అవి కూడా కంటిన్యూ చేస్తామని అయితే చెప్తున్నారు. విద్యార్థులకు సంబంధించి ట్యాబ్లు కూడా ఇవ్వబోతున్నారు. ఇక అలాగే విద్యార్థులకు సంబంధించి చూస్తే వసతి దీవెన ఏదైతే ఇస్తున్నారో అంటే విద్యా దీవెన అనేది ఆల్మోస్ట్ కాలేజీల యొక్క ఫీజు రియంబర్స్మెంట్ ఎంత ఉందో అంత రావడం జరుగుతుంది. ప్రభుత్వం తరపు నుంచి ఇచ్చే వసతి దీవెన ఏదైతే ఉందో హాస్టల్ ఖర్చుల నిమిత్తం అది మరికొంత పెంచే అవకాశం ఉంది. ప్రతి విద్యార్థికి ఏటా రెండు సంవత్సరంలో రెండు సార్లు పాటు అయితే కనుక ప్రతి ఏటా రెండు సార్లు ఈ వసతి దీవెన అమౌంట్ అయితే రెండు విడతలుగా వేయడం జరుగుతుంది. ఆ అమౌంట్ను మరికొంత పెంచే అవకాశం ఉందని కూడా చెప్తూ ఉన్నారు. సో మరో రెండు రోజుల్లో అయితే కనుక ఈ ఎన్నికల మేనిఫెస్టో సిద్ధమైపోతుంది. పద్దెనిమిదో తారీఖున మేనిఫెస్టో అయితే విడుదల చేస్తారు. ఒకవేళ ఎన్నికలు కూడా అమల్లోకి వచ్చినప్పటికీ కూడా ఇప్పుడు విడుదల చేసిన పథకాల డబ్బులన్నీ కూడా మీ అకౌంట్లో పడతాయి, ఎటువంటి కంగారు అయితే పడవద్దని స్వయంగా సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అనౌన్స్ చేయడం జరిగింది. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ red colour subscribe button press చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి. అందులో ఆల్ అనే ఆప్షన్ ఎంచుకొని మీరు క్లిక్ చేసినట్లయితే నేను చేసే అప్డేట్స్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ అయితే రావడం జరుగుతుంది. మీరు మిస్ అవ్వకుండా చూడొచ్చు. అలాగే వీడియోను ఒక లైక్ చేయడం మర్చిపోకండి.